భోజనం చేశాక వెంటనే ఏం చేస్తారు? చాలామందైతే పెద్దగా పట్టించుకోరు కదా. కానీ భోజనం తర్వాత ఓ 30 సెకండ్లు తీసుకుంటే చాలు. ఆ చిన్న పని మన దంతాల్ని, మన జీర్ణ వ్యవస్థని కాపాడుతుందని తెలుసా? అవును, ఈ రోజు మనం అలాంటి ఒక సింపుల్ హ్యాబిట్ గురించి, దానివల్ల వచ్చే ఆశ్చర్యకరమైన ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. మనం మంచి రుచికరమైన భోజనం పూర్తి చేశాక అసలు కథ మొదలవుతుంది. మనకు తెలియకుండానే మన నోటిలో ఒక చిన్న సైజు యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధం ఫలితమే మన ఆరోగ్యం మీద లాంగ్ టర్మ్లో ప్రభావం చూపిస్తుంది. ఇంతకీ మన నోట్లో ఏం జరుగుతుంది? మొదటగా భోజనం తర్వాత వచ్చే సమస్యేంటి? మంచి భోజనం మనకు ఆనందాన్నిస్తుంది, కరెక్టే. కానీ ఇది పూర్తవగానే మన నోట్లో ఒక కనిపించని శత్రువు పుట్టుకొస్తాడు. ఆ సమస్య ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం ఎంత జాగ్రత్తగా నమిలినా సరే, మనం తిన్న ఆహారంలోని చిన్న చిన్న ముక్కలు మన పళ్ల సందుల్లో ఇరుక్కుపోతాయి. ఇవి మన కంటికి కనిపించకపోవచ్చు, కానీ మన ఆరోగ్యానికి హాని చేసే ప్రాసెస్కు ఇక్కడే బీజం పడుతుందన్నమాట. సరే, ఈ మిగిలిపోయిన ఫుడ్ పార్టికల్స్ వల్ల ఏమవుతుందనుకుంటున్నారు? అవి మన నోట్లో ఉండే బ్యాక్టీరియాకి ఒక రకంగా చెప్పాలంటే పెద్ద విందు భోజనంలా మారతాయన్నమాట. ఇక దాని ఫలితమేంటో తెలుసుగా, దంతాలు పుచ్చిపోవడం, నోటి దుర్వాసన, ఇలాంటి సమస్యలన్నీ మొదలవుతాయి. అంటే చూడండి, మనం అస్సలు పట్టించుకోని ఆ చిన్న చిన్న ముక్కలే ఇంత పెద్ద సమస్యలకు కారణం. అయితే ఈ సమస్యకు భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే దీనికి సొల్యూషన్ చాలా చాలా సింపుల్. ఎలాంటి ఖర్చు లేకుండా కేవలం కొన్ని క్షణాల్లోనే దీన్ని మనం పరిష్కరించవచ్చు. ఆ సింపుల్ సొల్యూషన్ ఏంటంటే, పరిష్కారం కేవలం మూడే మూడు ఈజీ స్టెప్స్. 1, భోజనం పూర్తి చేయడం. 2, ఒక గ్లాస్ నీళ్లు తీసుకోవడం. 3, ఆ నీటిని నోట్లో పోసుకుని బాగా పుక్కిలించి ఊసేయడం. అంతే. ఇంతకంటే సింపుల్ హెల్త్ టిప్ ఇంకేముంటుంది? సరే, ఈ చిన్న పని చేయడం వల్ల అసలు లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్, ఇది మన నవ్వుని, మన దంతాల్ని ఎలా కాపాడుతుందో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా కనిపిస్తోందో. పుక్కిలించకముందు దంతాల మధ్య ఆహారపు కణాలు ఇరుక్కొని ప్రమాదంలో ఉంటాయి. అదే పుక్కిలించిన తర్వాత చూస్తే ఆ కణాలన్నీ పోయి దంతాలు ఎంత శుభ్రంగా, ఆరోగ్యంగా ఉన్నాయో కదా. ఇది వెంటనే మనకు కనిపించే మార్పన్మాట. కథ ఇక్కడతో అయిపోలేదు. ఈ అలవాటు కేవలం మన నోటిని క్లీన్ చేయడమే కాదు, మన కడుపులో ఉన్న జీర్ణ వ్యవస్థకు కూడా చాలా పెద్ద హెల్ప్ చేస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? అదెలాగో ఇప్పుడు చూద్దాం. మన నోటిని పుక్కిలించినప్పుడు అది మన లాలాజల గ్రంథులకు ఒక సిగ్నల్ లాంటిది. అవి వెంటనే యాక్టివేట్ అయ్యి జీర్ణక్రియకు అవసరమైన లాలాజలాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తాయి. డైజెషన్ ప్రాసెస్లో ఇదే first and most important step. అంటే మనం మన డైజెస్టివ్ సిస్టమ్కు ఒక హెడ్ స్టార్ట్ ఇస్తున్నామన్నమాట.
ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం కథ తెలిసిపోతుంది. లాలాజలం ఎక్కువ ఉత్పత్తి అవ్వడం వల్ల జీర్ణక్రియ తేలికవుతుంది. ఇక్కడే ఒక చిన్న టిప్ ఉంది. అదేంటంటే భోజనం తరువాత గోరువెచ్చని నీళ్లు వాడితే ఆ నూనె, కొవ్వు లాంటి జిడ్డు పదార్థాలుంటాయి కదా, వాటిని ఇది చాలా సులభంగా కరిగించేస్తుంది. దానివల్ల కడుపు ఉబ్బరం లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఫైనల్గా చెప్పాలంటే మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇది బ్యాలెన్స్లో పెడుతుంది. ఇదొక గోల్డెన్ రూల్. ముఖ్యంగా స్పైసీ ఫుడ్ లేదా స్వీట్స్ తిన్నప్పుడు వాటి ప్రభావం దంతాల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివి తిన్న తర్వాత నోరు పుక్కిలించడం అనేది ఆప్షనల్ కాదు, కంపల్సరీ. చూశారుగా, రోజు మనం చేసే ఒక చిన్న సింపుల్ పనే వెనక ఎంత పెద్ద ఆరోగ్య రహస్యం దాగి ఉందో. దీనికి కావాల్సింది ఒకే ఒక్క మార్పు. ప్రతి భోజనం తర్వాత జస్ట్ ఒక్క నిమిషం. ఆ ఒక్క నిమిషం మన భవిష్యత్ ఆరోగ్యాన్ని కాపాడే ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ఈ ఒక్క చిన్న అలవాటు మనకిచ్చే పర్మనెంట్ బహుమతులు ఏంటంటే ఆరోగ్యంగా మెరిసే దంతాలు, ఫ్రెష్ బ్రీద్, అన్నింటికంటే ముఖ్యంగా బ్యాలెన్స్డ్గా పనిచేసే ఒక ఆరోగ్యకరమైన శరీరం. ఈరోజు మనం ఒక చిన్న అలవాట్లో దాగి ఉన్న అద్భుతమైన శక్తిని చూశాం. ఇది మనల్ని ఒక ప్రశ్న అడిగేలా చేస్తుంది. మన డైలీ లైఫ్లో మనం పెద్దగా పట్టించుకొని ఇలాంటి చిన్న చిన్న పనులు ఇంకా ఏమున్నాయి? ఏవి మన ఆరోగ్యాన్ని మనం ఊహించని విధంగా మెరుగుపరచగలవో ఒక్కసారి ఆలోచించండి.